నమస్తే మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం సుస్వాగతం. ఈరోజు అన్ని పేపర్లలో, మెయిన్ పేపర్లలో సాక్షి కావచ్చు, ఈనాడు కావచ్చు, వెలుగు కావచ్చు, దిశ పేపర్ కావచ్చు, అన్ని పేపర్లలో దాదాపు మన DSCకి సంబంధించినటువంటి న్యూస్ అయితే రావడం అనేటువంటి జరిగింది. ఒక్కసారి వాటన్నిటి గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. వీలైతే తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి ఒక లైక్ ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అసలు ఖాళీల వివరాలు చాలామంది కన్ఫ్యూజ్ అయ్యేటువంటి అవకాశం ఉంది సార్. ఈ ఒక్క పేపర్లోనేమో తొమ్మిది వేల ఎనిమిది వందలు అంటారు, ఇంకో పేపర్లో పదివేలు అంటారు, ఇంకో పేపర్లో పద్దెనిమిది వేలు అంటారు, మొత్తం ఖాళీలు ఇరవై రెండు వేలు అంటారు. కన్ఫ్యూజన్గా ఉంది సార్, ఏంది సార్ ఇది అని చాలామంది అడుగుతూ ఉన్నారు. సో ఒక్కసారి క్లారిటీ తీసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. చూద్దాం ఒక్కసారి. మెగా DSC అయినా గవర్నర్ ప్రసంగంతో ఉపాధ్యాయ పోస్టుల భర్తీపై ఆశలు. రాష్ట్రంలో టెట్ అర్హత ఉన్నవారు నాలుగు లక్షల మంది పైనే. ఉపాధ్యాయ ఖాళీలు ఇరవై రెండు వేల వరకు ఉన్న పద్దెనిమిది వేల ఖాళీలకే లెక్క చెప్పిన విద్యాశాఖ. హేతుబద్ధీకరణ చేపట్టే అవకాశం. ఆగిపోయిన DSC సంగతి ఏంది? విద్యాశాఖలో పదోన్నతులు చేపడితేనే స్కూల్ అసిస్టెంట్ ఖాళీలు తెలిసే వీలు. ఇది వాస్తవం అండి. ఎందుకంటే ఇప్పుడు స్కూల్ అసిస్టెంట్ తెలవాలంటే ఖాళీలు ఎంతమంది స్కూల్ అసిస్టెంట్లు హెచ్ఎంగా ప్రమోషన్ పొందుతున్నారంటే పంతొమ్మిది వందల నలభై ఏడు మంది హెచ్ఎంలుగా ప్రమోషన్లు పొందుతున్నారు. ఎందుకంటే ఇక్కడ ఒక విషయం అయితే అర్థం చేసుకోవాలి, హెచ్ఎం డైరెక్ట్ రిక్రూట్మెంట్ లేదు కాబట్టి మనము స్కూల్ అసిస్టెంట్ పోస్టులు చాలా తక్కువ ఉన్నాయి కాబట్టి ప్రమోషన్స్ ఇస్తేనే మనకు వేకెన్సీ అనేటువంటిది ఏర్పడుతుంది. కాబట్టి ప్రమోషన్స్ ఇస్తే కొద్దిగా స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఎక్కువ ఉండడానికి ఆస్కారం అయితే ఉంటుంది. ఇది ఒక క్లారిటీ. తర్వాత ప్రైమరీ స్కూల్లో ఉన్నటువంటి ప్రమోషన్స్ ఛానల్ ఒకసారి చెప్పేస్తున్నా. దాదాపుగా రెండు వేల రెండు వందల మూడు వందల దాకా ఉన్నటువంటి ప్రైమరీ స్కూల్ హెచ్ఎంలు అండి. అదేవిధంగా ఎస్జిటీలకు స్కూల్ అసిస్టెంట్గా ప్రమోషన్ చేయాల్సినవి దాదాపు ఒక ఆరు వేలు అండి, అంటే ఐదు వేల పైచిలకు ఉన్నాయండి. ఇవన్నీ కలిపితే దాదాపుగా ఐదు వేలు ఒకటి, రెండు వేలు ఒకటి, రెండు వేలు ఒకటి, దాదాపుగా మనకు ప్రమోషన్ ఛానల్ ద్వారా ఏర్పడేటువంటి దానికి ఒకసారి పరిశీలించినట్లయితే ఒక ఎనిమిది నుంచి తొమ్మిది వేల మధ్యలో ప్రమోషన్ ఛానల్కు ఉన్నటువంటి పోస్టులు అండి. ఒక్కసారి మనం రాష్ట్రం మొత్తము మంజూరైన ఉపాధ్యాయులు ఎంతమంది ఉన్నారు అనేటువంటిది చూసినట్లయితే ఒక లక్ష ఇరవై రెండు వేల మూడు వందల ఎనభై ఆరు కాగా ప్రస్తుతము ఒక లక్ష మూడు వేల మూడు వందల నలభై మూడు మంది పనిచేస్తున్నారు. అంటే దాదాపుగా పంతొమ్మిది వేల నలభై మూడు పోస్టులు ఖాళీగా ఉన్నట్టు మనకైతే అర్థమవుతుందండి. ఇది ఖాళీగా ఉన్నటువంటి ఉపాధ్యాయుల భర్తీలు. అయితే ఉపాధ్యాయ పోస్టులు ఖాళీలు అనేటువంటి దాదాపుగా పంతొమ్మిది వేలు అంటే పద్దెనిమిది వేల పైచిలుకు అని చెప్తున్నారు. కాబట్టి ఇది అంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి పోస్టులు అదేవిధంగా పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులకు చూసినప్పుడు పద్దెనిమిది వేలు అవుతుందండి. ప్రమోషన్స్ ద్వారా తీసేసినప్పుడు ఏమవుతుంది, ఈనాడులో ఏమిచ్చారు, తొమ్మిది వేల ఎనిమిది వందల పోస్టులు మెగా DSC అని ఇచ్చారు. ఎలా ఇచ్చారంటే ప్రమోషన్ ఛానల్ ద్వారా సెవెంటీ పర్సెంట్ ప్రమోషన్స్ అనేటువంటివి ఉంటాయి కాబట్టి అవి తీసేసిన తర్వాత వచ్చేటువంటి ఖాళీలు తొమ్మిది వేల ఎనిమిది వందలు అండి. ఈ రకంగా అయితే ఉంటుంది. కాబట్టి ఈ రకంగా ఉన్నటువంటి ఈ పోస్టులు అంటే చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ ఉన్నారు. అంటే పదివేల టీచర్ పోస్టులు ఖాళీ అని ఇంకో పేపర్లో, వెలుగు పేపర్లు ఇచ్చారు. DSC కోసం వివరాలు సేకరిస్తున్న విద్యాశాఖ సప్లిమెంటరీ నోటిఫికేషన్ ఇచ్చే యోచన. అంటే ఖాళీల గురించి అయితే స్పష్టంగా మీకు చెప్పదలుచుకున్నాను, చెప్పాను కాబట్టి ఒక్కసారి మళ్ళీ అంటే సప్లిమెంటరీ నోటిఫికేషన్ ఇవ్వాలని ప్రభుత్వం ప్లాన్ అయితే చేస్తూ ఉన్నది. కాబట్టి ఇప్పుడున్నటువంటి ఈ సిచ్యువేషన్లో ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోవాలి, నిన్న గవర్నర్ ప్రసంగంలోనే మెగా DSC అనేటువంటిది చెప్పడం అనేటువంటి జరిగింది. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ అయితే ఈ పనులన్నీ కూడా పూర్తవుతాయి. ఆరు నెలల లోపు వాళ్ళు మొట్టమొదటిసారిగా ప్రభుత్వం ఏర్పాటు చేసుకున్నారు తెలంగాణ ఏర్పడిన తర్వాత. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మెగా DSC అయితే వేస్తారు. కాబట్టి ఇప్పటి వరకు ఉన్నటువంటి ఈ సిచ్యువేషన్లో ఇంకా మీరు ప్రిపేర్ కాకుండా హండ్రెడ్ పర్సెంట్ దానిపైన ఫోకస్ అయితే పెట్టండి. ఇప్పుడు ప్రిపరేషన్ అయితే మొదలు పెట్టండి. ఎందుకంటే ఇంతకుముందు ప్రిపేర్ అయ్యి ఆగిపోయినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారండి. అదే రకంగా కంటిన్యూ చేస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారండి. కాబట్టి ఏది ఏదైతేనేమో నీ ఏం టీచర్ జాబ్ అయినప్పుడు వెనకడుగు వెయ్యొద్దు. ప్రతి మెయిన్ పేపర్లో కూడా DSCకి సంబంధించినటువంటి ఇష్యూ వస్తుందండి. అదే రకంగా సీఎం గారు మన విద్యా సమీక్ష అనేటువంటిది చాలా, అంటే మొత్తం ఎన్ని ఖాళీలు ఉన్నాయి మొత్తం తీయండి, అసలు అసలు ఏ పొరపాటు కూడా జరగొద్దు అనేటువంటి విషయం స్పష్టంగా కూలంకషంగా చర్చించడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మీరైతే దాదాపుగా ప్రిపరేషన్లోనే ఉన్నారని నేను అనుకుంటున్నాను. ఇంకా ప్రిపరేషన్ మొదలు పెట్టకుండా హండ్రెడ్ పర్సెంట్ ప్రిపరేషన్ మొదలు పెడతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎలాంటి డౌట్స్ ఉన్నా ఏది ఏదైతే మనండి ఒక విషయం గుర్తుపెట్టుకోండి, టీచర్ జాబ్ ఏమైనప్పుడు ఖాళీలు అయితే ఉన్నాయండి. దాదాపుగా నాకు తెలిసి అయితే అంటే ఇంతకుముందు ఖాళీలు తొమ్మిది వేల పైచిలుకు ఉన్న ప్రభుత్వం వేయలేకపోయింది. అంటే వెయ్యాలనే ఆలోచన ఉంటే ఎవరైనా వేస్తారండి. కానీ ఇప్పుడు ఖాళీలు ఉన్నాయి, ఉన్నటువంటి ఖాళీలు ఎన్నైతే ఉన్నాయో అవైతే పూర్తిగా ఇవ్వడానికి ప్రయత్నం అయితే జరుగుతుంది. సో ఎనీహౌ ఖాళీలు అయితే అందరికీ ఉంటాయండి, మీరు టెన్షన్ పడాల్సినటువంటి అవసరం అయితే లేదు. సో ఎనీహౌ మీరు ఉన్నటువంటి ఈ సిచ్యువేషన్ని ఓవర్కమ్ చేస్తూ ముందుకు వెళ్తారని, అదే రకంగా ఎప్పటికప్పుడైతే మీకు అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. వీలైతే మన ఛానల్ని ఒక లైక్ ఇస్తారని, సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మొదటి సంతకం చేసుకునే దాకా hundred percent Srinu English Club అనే యూట్యూబ్ ఛానల్ నీకు తోడుగా ఉంటుంది. ఒక అన్నలాగా, ఒక తమ్ముళ్ళలాగా, ఒక కుటుంబ సభ్యులాగా మీకు తెలిసిన విషయాన్ని ఎప్పుడు షేర్ చేస్తూ ఉంటానని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. Thanks for watching. All the best. Jai Hind. Bye. See you.